హలో అండి, hi, welcome to our channel. ఇవాళ అయితే మా వారు నేను తిరువూరు వెళ్ళాం. సో వెళ్ళాం కదా, ఇంట్లో కూరగాయలు తీసుకుందామని చెప్పేసి రైతు బజార్కి అయితే వెళ్ళాం. ఎలాగో వెళ్ళాం కదా, మీకు కూడా చూపిద్దాం అన్నట్టయితే వీడియో అయితే తీశాను. ఇదైతే తిరువూరు రైతు బజారు ఎలా ఉందో చూడండి. ఇక్కడైతే అన్ని వెజిటబుల్స్ మనకి దొరుకుతాయి అన్నమాట. ఇది ఉంటుంది అది ఉండదు అని ఫీ అనేదే ఉండదు. సో అన్నీ ఒకే చోట దొరుకుతాయి, ఎగ్స్తో సహా. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? ఇదే ఫస్ట్ టైం నా వీడియోలో చూడడం? కామెంట్ చేయండి. మీకు తిరువూరు తెలుసా అసలు? చాలామందికి చాలా తెలియాలని లేదు, అందులో ఇది ఒకటి అనుకోండి. మీకు తెలియదు నేను నేను చూపిస్తున్నాను కదా, మీకు నా ద్వారా తెలిసినందుకే నన్ను సబ్స్క్రైబ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేంటి అంటే మాత్రం అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. అసలు మేము తిరువూరు ఎందుకు వెళ్ళామో తెలుసా? మా బాబుకి షాపింగ్ చేయడానికి వెళ్ళాం. ఆ షాపింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. అయితే ఇంతకీ తిరువూరు రైతు బజార్ ఎలా ఉంది కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఓకే అండి, thank you thank you for watching. Please subscribe to our channel.